క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయం మూడవ వచనం. యెహోవా తట్టు మీ హృదయములను తిప్పి ఆయనను సేవించుడి. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మన హృదయాలు దేవుని తట్టు త్రిప్పి దేవుని ఏం చేయాలంటే మనము సేవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చాలాసార్లు మనం దేవుని మందిరానికి దేవుని సేవించడానికి, ఆరాధించడానికి, ఆయన ఘనపరచడానికి మనం ఆదివారం దినమున దేవుడి మందిరానికి వచ్చి మనం ఏం చేస్తామంటే మన ఆలోచనలు, మన తలంపులు వైపే మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుని తట్టు తిరిగి మనం దేవుని సేవించలేని వరంగా ఉంటాం. ఆరు దినములు కష్టపడి ఏడో దినమున విశ్రాంతి దినమున దేవుడి మందిరానికి వచ్చిన నీవు నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో దేవుని తట్టు నీ హృదయం తిప్పి ఆయన ఏం చేయాలంట, నువ్వు సేవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీ చింతలు, నీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పక్కకు పెట్టి వాటన్నిటి నుంచి విడిపించి తప్పించి సహాయం చేసే దేవుని వైపు నీ హృదయము తిప్పి ఆయనను నువ్వేం చేయాలంట, సేవించాలి. దేవుడి మందిరానికి వచ్చిన మనము వ్యర్థమైన ఆలోచనలతో కాక, మరి అనేకమైన సంఘటనలు ముందేసుకొని కృంగిపోయే వరంగా కాక, ఆయన తట్టు మన హృదయం తిప్పి ఆయన సేవించి దేవుని సన్నిధిలో ఉన్న సమాధానం పొందుకుందాం. అటు రీతిగా దేవుడు ప్రతి హృదయంలో కూడా వాళ్ళ దేవుని యొక్క సన్నిధిలో ఉన్న సమాధానం, సంతోషమును అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి యొక్క ప్రార్థన లేకుస్తున్న ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకోండి. నీ తట్టు వారి హృదయం తిప్పి నిన్ను సేవించి నీ సన్నిధిలో ఉన్న ఆశీర్వాదం పొందుకునే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.